వరంగల్ ఐఎంఏ హాల్లో వరంగల్ కాకతీయ అవోపా యూనిట్ను ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాష్ట్ర ఏవీఓపీఏ అధ్యక్షుడు మలిపెద్ది శంకర్ గారు విచ్చేసి రెండు వేల ఇరవై ఐదు టు రెండు వేల ఇరవై ఏడు గాని కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం చేయించినారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకతీయ వరంగల్ ప్రమాణ స్వీకారోత్సవానికి ఈరోజు విచ్చేసి మిత్తింటి శ్రీనివాసులు వారి కార్యవర్గానికి అంగరంగ వైభవంగా స్థానిక మెడికల్ అసోసియేషన్ బిల్డింగ్లో ఈరోజు కార్యక్రమం జరిగింది. వరంగల్ కాకతీయ అసోసియేషన్ ఆవోపాని ముందుకు తీసుకెళ్లాలని, మెంబర్షిప్లో హైదరాబాద్కు ధీటుగా వరంగల్ మూడు నగరాలు హనుమకొండ, వరంగల్ అర్బన్, కాకతీయ వరంగల్, కాజీపేట ఈ మూడు నగరాలకి అద్భుతమైనటువంటి అవకాశాలు కల్పించాలని, హనుమకొండలో సొంత బిల్డింగ్ ఉంది ఆవోపాకు, వరంగల్లో సొంత బిల్డింగ్ ఉంది ఆవోపాకు, అలాగే మున్ముందు కాకతీయ వరంగల్కు, కాజీపేట వరంగల్కు కూడా ఇటువంటి బిల్డింగ్లను చేసి బీద ఆర్యవైశ్యులకి విద్యా వైద్య పరంగా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని మిత్తింటి శ్రీనివాసులు గారిని హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ వారి కార్యవర్గానికి కూడా అభినందన తెలియజేస్తున్నాము. అతి త్వరలోనే కాజీపేట కూడా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అలాగే వరంగల్ రూరల్ మరి వారిది కూడా సెప్టెంబర్లో ఈ ఎన్నికలు జరుగుతాయి. ఈ ఐదు ఆవోపాలని ఇరవై ఐదు వేల సభ్యత్వం నేను కోరుతున్నాను, ఒక్కొక్క ఆవోపా ఐదు వేల సభ్యత్వం చేయమని. తద్వారా అక్టోబర్ నవంబర్లో వరంగల్ జిల్లా అధ్యక్షులు ఎన్నిక కూడా ఉంటుంది. దీనికి వరంగల్లో ఉన్నటువంటి అన్ని ఆవోపా యూనిట్ అధ్యక్షులను కూర్చోబెట్టి వరంగల్ జిల్లా అధ్యక్షుని నిర్ణయం చేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై వాసవి.